నవవసంతం పాటలు యుగాది వచ్చే ఊయలలూగే చక్కని పాట. యుగాది వచ్చే ఊయలలూగే తెలుగులో గిల్లలో సంబురాలు నిండగా కొత్త ఆశలతో కోయిల పాట పాడే పండుగ శోభతో ప్రకృతి మురిసే యుగాది వచ్చే ఊయలలుగే తెలుగులో గిళ్ళలో సంబురాలు నిండగా కొత్త ఆశలతో కోయిల పాట పాడే పండుగ శోభతో ప్రకృతి మురిసే పచ్చని తోరణాలు గుమ్మాలు నిండా ముగ్గుల సొగసులు వీధులు నిండా పిల్లల కేరింతలు సందడి గొనగా ఉగాది పండుగ వచ్చేను, ఉగాది పండుగ వచ్చేను వేడుకగా. యుగాది వచ్చే ఊయలలుగే తెలుగులో గిళ్ళలో సంబురాలు నిండగా కొత్త ఆశలతో కోయిల పాట పాడే పండుగ శోభతో ప్రకృతి మురిసే షడ్రుచుల సమ్మేళనము పచ్చడి రుచిలో జీవిత సత్యాలు దాగియున్నవి ఇందులో. తీపి పులుపు చేదు ఉప్పు కారం వగరు అన్ని అనుభవాలు జీవితానికి రుచికరము. యుగాది వచ్చే ఊయలలుగే తెలుగులో గిల్లలో సంబురాలు నిండగా కొత్త క్యాలెండరు తెరిచే వేళ ఇదిగో భవిష్యత్తు ప్రణాళికలు రచించే వేళ.
పంచాంగము మన జీవితాలకు బాట వేసే వేళ, పెద్దల ఆశీస్సులు పొందే వేళ, ఇదిగో నవ్వులతో నిండిన శుభవేళ. ఇదిగో యుగాది వచ్చే ఊయలలుగే, తెలుగులో గిల్లలో సంబురాలు నిండగా, కొత్త ఆశలతో కోయిల పాట పాడే పండుగ శోభతో ప్రకృతి మురిసే. యుగాది వచ్చే ఊయలలుగే, తెలుగులో గిల్లలో సంబురాలు నిండగా, ప్రణాళికలు వేసేందుకు మంచి చెడులను తెలిపేది పంచాంగ శ్రవణాలు ముందుకు బాటను వేసేను, భవిష్యత్తుకి పునాది వేసేను. పంచాంగ పఠనాలు తెలిపేను మనకి మంచి చెడులను తెలుసుకొని నవ చైతన్యంతో నిండిన బంగారు వెలుగును కలిగించే భవిష్యత్తుకి పునాది వేసే పండుగ శోభతో ప్రకృతి మురిసేను. యుగాది వచ్చే ఊయలలుగే, తెలుగులో గిల్లలో సంబురాలు నిండగా, కొత్త ఆశలతో కోయిల పాట పాడే పండుగ శోభతో ప్రకృతి మురిసే. నవ చైతన్యంతో నవభావాలతో బ్రతుకును పండించే ఈ నవ వసంతం. నవ చైతన్యంతో నవభావాలతో బ్రతుకును పండించే ఈ నవ వసంతం. నవవసంతం పాటలు, నవవసంతం నవజీవనం చక్కని పాట. నవవసంతం నవజీవనం, తెలుగు గుండెలో ఉగాది స్పందనం, కొత్త ఆరంభం కొత్త ఉత్సాహం, పండుగ శోభతో నిండిన ఆకాశం. నవవసంతం నవజీవనము, తెలుగు గుండెలో ఉగాది స్పందన.
చిగురించిన ఆకులు చిగురాకులకు, ఊగుతున్న కొమ్మలు ఉగాది రాకకు, పక్షుల కలరావాలు వినుల విందుగా, ప్రకృతి అంతా పులకరించేను పండుగగా. నవవసంతం నవజీవనం తెలుగు గుండెలో నా ఉగాది స్పందన. కొత్త ఆరంభం కొత్త ఉత్సాహం, పండుగ శోభతో నిండిన ఆకాశం. ఇంటింటా పరిమళము పిండి వంటలది, బంధువుల రాకతో సందడి పెరిగేను, పంచుకునే ఆనందం రెట్టింపవ్వగా. ఉగాది పండుగ ఒక తీయని కానుక, నవవసంతం నవజీవనం తెలుగు గుండెలో ఉగాది స్పందన. కొత్త ఆరంభం కొత్త ఉత్సాహం, పండుగ శోభతో నిండిన ఆకాశం. పంచాంగం చెప్పే శుభమైన మాటలు, కొత్త ఏడాదికి మంచి సూచనలు. ఆశావాహ దృక్పథముతో ముందుకు సాగగా ఉగాది తెచ్చెను శుభాల పరంపర. నవ వసంతం నవజీవనం తెలుగు గుండెలో ఉగాది స్పందన. కొత్త ఆరంభం కొత్త ఉత్సాహం, పండుగ శోభతో నిండిన ఆకాశం. నవ వసంతం నవజీవనం తెలుగు గుండెలో ఉగాది స్పందన. మనలోని నిరాశను తొలగించి ఆశను కలిగించి నవ చైతన్యాన్ని మనలో నిలిపే నవ వసంతం. మనలోన వెలుగుని నిలిపి నవోత్సాహం కలిగించే నవ వసంతం. కొత్త ఆరంభం కొత్త ఉత్సాహం, పండుగ శోభతో నిండిన ఆకాశం.
నవవసంతం పాటలు కొమ్మ కొమ్మ పులకించే గున్నమామి చివురించే చక్కని పాట. కొమ్మ కొమ్మ పులకించే గున్నమామి చివురించే, కొసరి కొసరి కోయిలమ్మ రాగాలు పలికింది ఎవరి కోసం, ఎందుకీ ఆనందం? కొమ్మ కొమ్మ పులకించే గున్నమామి చివురించే, కొసరి కొసరి కోయిలమ్మ రాగాలు పలికింది ఎవరి కోసం, ఎందుకీ ఆనందం? లతలన్నీ చివురాకుల తోరణాలు కట్టగా, కొమ్మ కొమ్మ రెమ్మ రెమ్మ సన్నాయులుదా, వయ్యారపు వంపుల రాంచెల్లా నడకలు ఎవరి కోసం, ఎందుకీ ఆనందం, ఎందుకీ ఆనందం? కొమ్మ కొమ్మ పులకించే గున్నమామి చివురించే, కొసరి కొసరి కోయిలమ్మ రాగాలు పలికింది ఎవరి కోసం, ఎందుకీ ఆనందం? కోటి కోటి తుమ్మెదల గొంతులో నీరొదలు, నిగ్గు తేలి మొగ్గలన్నీ విరులై వికసింపగా, కోటి కోటి తుమ్మెదల గొంతులో నీరొదలు, నిగ్గు తేలి మొగ్గలన్నీ విరులై వికసింపగా, రంగు రంగు పువ్వులై సంగారములొలికేను ఎవరి కోసం, ఎందుకీ ఆనందం, ఎవరి కోసం, ఎందుకీ ఆనందం? వచ్చెనులే వచ్చెనులే వసంతాల రాయుడు, తెచ్చెనులే తెచ్చెనులే నవ చైతన్యం, అందుకే ఆనందం, అందుకే వైభోగం, అందుకే ఆనందం, అందుకే వైభోగం.
కొమ్మ కొమ్మ పులకించే గున్నమామి చివురించే, కొసరి కొసరి కోయిలమ్మ రాగాలు పలికింది ఎవరి కోసం, ఎందుకీ ఆనందం? వచ్చెనులే వచ్చెనులే వసంతాల రాయుడు, తెచ్చెనులే తెచ్చెనులే నవ చైతన్యం. అందుకే ఆనందం, అందుకే వైభోగం, అందుకే ఆనందం, అందుకే వైభోగం.
నవవసంతం పాటలు వచ్చింది వచ్చింది ఉగాది చక్కని పాట.
వచ్చింది వచ్చింది ఉగాది, వస్తూనే తెచ్చింది నవ చైతన్యం. వచ్చింది వచ్చింది ఉగాది, వస్తూనే తెచ్చింది నవ చైతన్యం. పూలన్నీ విరబూసి హరివిల్లు కాగా, కోకిలమ్మలు పాటలు పాడంగా. పూలన్నీ విరబూసి హరివిల్లు కాగా, కోకిలమ్మలు పాటలు పాడంగా. వచ్చింది వచ్చింది ఉగాది, వస్తూనే తెచ్చింది నవ చైతన్యం. నవ్య భావాల నూతనోత్సవంతో పచ్చని ప్రకృతి పరవశించంగా, నవ్య భావాల నూతనోత్సవంతో పచ్చని ప్రకృతి పరవశించగా. వచ్చింది వచ్చింది ఉగాది, వస్తూనే తెచ్చింది నవ చైతన్యం. ఆరు రుచులతో ఆహ్లాద విందులు, ఆనందరాగాల తొలి పండుగ. ఆరు రుచులతో ఆహ్లాద విందులు, ఆనందరాగాల తొలి పండుగ. వచ్చింది వచ్చింది ఉగాది, వస్తూనే తెచ్చింది నవ చైతన్యం. వచ్చింది వచ్చింది ఉగాది, వస్తూనే తెచ్చింది నవ చైతన్యం.
నవవసంతం పాటలు మధుర మధురమౌ వసంతమా చక్కని పాట. మధుర మధురమౌ వసంతమా మావి చిగురుల సీమంతమా, మరుమల్లియల వికాసమా తిమిరనాశకర ప్రకాశమా. మధురా మధురమౌ వసంతమా మావి చిగురుల సీమంతమా, మరుమల్లియల వికాసమా తిమిరనాశకర ప్రకాశమా. సంధ్యాతుషారాల సేవించి పచ్చని గుబురుల తూగెదవో, మాలతి తీగపై ఊగెదవో, కోయిల కూతల శృతి కలిపి తీయ తీయగా పాడెదవో. మధురా మధురమౌ వసంతమా మావి చిగురుల సీమంతమా, మరుమల్లియల వికాసమా తిమిరనాశకర ప్రకాశమా. నవయుగాదిని అందించి నవభావాలను చిందించి అనురాగాల నయగారాలతో కవితా సంబరాలు తేలించి తీయ తీయగా ఊరింతువో. మధుర మధురమో వసంతమా మావి చిగురుల సీమంతమా, మరుమల్లియల వికాసమా తిమిరనాశకర ప్రకాశమా. నవ ఉగాదిని అందించి నవభావాలను చిందించి అనురాగాల నయగారాలతో కవితా సంబరాలు అంబరాన్ని అంటేను తెర్చి తీయ తీయగా ఊరింతువో. అనురాగాల నయగారాలతో కవితా సంబరాలతో అంబరాన్ని అంటే తీయ తీయగా ఊరింతువో. మధుర మధురమో వసంతమా మావి చిగురుల సీమంతమా, మరుమల్లెయలా వికాసమా తిమిరనాశకర ప్రకాశమా.
నవ ఉగాదిని అందించి నవభావాలతో నవ చైతన్యాన్ని నింపింది. అనురాగాల నయగారాలతో మమతనురాగాలతో బ్రతుకును పండించే వెలుగుని తెచ్చింది. బ్రతుకును పండించే వెలుగుని తెచ్చింది.